tenali మండలం పెనుపాడులోని చెరువును అభివృద్ధి పేరిట జరుగుతున్న చర్యలను నిలిపివేయాలని, చెరువును ఎప్పటిలాగానే తరతరాలు వారికి ఉపయోగపడే విధంగా ఉంచాలని కోరుతూ పెనుపాడుకు చెందిన పలువురు సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో అర్జీ ఇచ్చారు. చెరువును యథాతథంగా ముందుకు ఉండాలన్నది వారు మీడియాకు వివరించారు. స్థానిక పెనుపాడు చెరువులో చెరువు చుట్టూరా చేపడుతున్న వాకింగ్ ట్రాక్ వంటి అభివృద్ధి పనులు నిలిపివేయాలని కోరుతూ పెనుపాడు వాసులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్జీ అందించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయ ప్రాంతమైన పెనపాడులో పశుపోషణ వ్యవసాయ వృత్తి ఉంటుందని, పెనపాడు చెరువు వల్ల పశువులకు తాగునీరు తీరుతుందని, అలాగే వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలు జరిగితే అవసరమయ్యే నీటిని చెరువు నుంచి తీసుకునేలా అనేక ప్రయోజనాలు ఉన్నాయని వారన్నారు. ఈ నేపథ్యంలో చెరువును అభివృద్ధి పేరిట చేస్తున్న పనుల వల్ల స్థానిక పశువులకు, ప్రజలకు చెరువు వినియోగం దూరం అవుతుందని అన్నారు. చరిత్ర ప్రాముఖ్యత ఉన్న ఈ చెరువు అభివృద్ధి పేరిట కనుమరుగయ్యే పరిస్థితులు తీసుకురావద్దని వారు కోరారు. మీడియాతో మాట్లాడిన వారిలో ఎం శ్రీనివాసరావు, ఎం వెంకటేశ్వరరావు, మైల శ్రీనివాసరావు, ఎం విజయ్ కుమార్, ఎం శ్రీనివాసరావు, రాహుల్, మైల సాంబశివరావులు ఉన్నారు.
నా పేరు మైలా శ్రీనివాసరావు, పినపాడు గ్రామం మాది. సబ్ కలెక్టర్ వారికి విన్నవించుకుందామని వచ్చాం. మా చెరువు పూర్వీకులు ఎప్పటి నుంచో మా తాత ముత్తాతల నుంచి ఆ చెరువు వ్యవసాయ వ్యవసాయంగా కుటుంబాలు మా అన్నీ, మాకు పశువులు ఇవన్నీ అందులోనే దాహం తీర్చుకుంటుంటాయి. పక్షులు కానీ అక్కడ ఉన్న అన్ని మూగ జీవరాశులన్నీ అందులోనే తాగటానికి కానీ దాహం తీర్చుకోవడానికి ఉంటాయి. ఇప్పుడు వాకింగ్ ట్రాక్ అని అవి చుట్టూ ఇది కడతాం అవి కడతాం అంటున్నారు. మాకు అవసరం లేదు. మొన్న అగ్ని ప్రమాదం జరిగింది, యాభై ఎకరాలు కాలిపోయినాయి. అదే చెరువులో నీళ్లు ఉండడితే ప్రమాదం జరిగేది కాదు. రోడ్డున వెళ్ళే వాళ్ళందరూ తలో బకెట్ నీళ్లు పోస్తే పూర్తిగా ఆరిపోయి, అదివరకు జరిగినప్పుడు కూడా మా మా ఏరియాలో ఎక్కడ జరిగినా తలా ఒక బిందె నీళ్లు పోసి ఆర్పేసుకునేవాళ్ళం. ఈలోపు ఫైర్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఫైర్ ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి కూడా పాపం వాళ్ళు నీళ్లు లేవు ఏం చేయమంటామని వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. మేమందరం కూడా ఏం చేయలేకపోయాం. అదే నీళ్లు ఉండడితే తలా బకెట్ పోసి ఆర్పుకునేవాళ్ళం. ఇంకా వాళ్ళు ఎంత బాధపడ్డారంటే అంత బాధపడ్డారు. పశువులకి ఇప్పుడు గడ్డలేదు. ఈ వాకింగ్ ట్రాక్ అంటే ఇప్పుడు అందరూ వ్యవసాయదారు కుటుంబాలు పొలాలకు వెళ్తారు, వ్యవసాయం చేసుకుంటారు. ఈ వాకింగ్ ట్రాక్లు ఎవరికి బాగా ఏదన్నా బాగా ఉద్యోగం చేసి వాళ్ళకి, మాకు అవసరం లేదండి. మా పశువులు అల్లాడిపోతున్నాయి. ఒక మనిషి పొద్దుని సాయంత్రం దాకా బజార్లో తిరిగి ఇంటికి వెళ్ళి స్నానం చేసిపోతే ఎంత బాధగా పడతాడో, పశువులు పొద్దునుంచి పొలాల్లో వదిలితే సాయంత్రం వచ్చేటప్పుడు ఆ చెరువులో సేద తీరుతాయి. అందులో మేము శుభ్రపరచుకుంటాం.
ఇప్పుడు కుక్కలకు కూడా నీళ్లు లేకుండా కాలువలు కట్టేపాటి మురుకు ఇవన్నీ అవి అవి లేవు, అల్లాడిపోతున్నాయి. కుక్కలు కూడా అల్లాడిపోతున్నాయి. ఆ చెరువు ఉంటే అందులో నీళ్లు తాగుతుంటాయి. మాకు శాశ్వతంగా చెరువు కావాలని పినపాడు అందరం కోరుకుంటున్నాం.
మహిళా కోటేశ్వరరావుని. పినపాడు చెరువు గ్రామం సంబంధించింది. ఊరందరికీ ఉపయోగపడ్డ చెరువు. పశువులకి, గొడ్డలకి, రైతులకి ఊళ్ళో పంపుల్లో నీళ్లు కూడా రావట్లేదు. బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎండాకాలం వస్తే మొన్న యాభై ఎకరాల పొలంలో గిడ్డంతా తగలబడిపోయింది. ఎక్కడా సుక్క నీరు లేవు. ఎంత అల్లాడిపోయారో గడ్డి అంత తెలిపోయింది. రైతులు అందరూ అల్లాడిపోతున్నారు. అది రైతు వారి ఎప్పుడూ చెరువు చెరువు కిందే ఉండాలి. అది ఊరంతా ఉపయోగపడ్డది. ఏనాడు పుట్టిందో అది అట్టాగే ఉండాలి. అది మేము గ్రామ ప్రజలు కోరుతున్నాం.